హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం పావ్ భాజీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ పెట్టుకున్నానండి నేను. టూ క్యూబ్స్ బటర్ యాడ్ చేసుకున్నానండి. ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి, బటర్ ఆయిల్ అంతా కలిసేలాగా. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేగంగానే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి పెద్ద సైజు ఆనియన్ ఒకటి సన్నగా ముక్కలుగా చేసుకున్నది ఒకటి యాడ్ చేసుకున్నానండి. ఒకసారి ఆనియన్ అంతా కూడా తాలింపులో బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి పచ్చి బఠానీ యాడ్ చేసుకున్నానండి. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా యాడ్ చేసుకున్నానండి. బఠానీ కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు క్యాప్సికమ్ యాడ్ చేసుకున్నానండి. నేను బఠానీ ఏ కప్తో తీసుకున్నాను అన్ని వెజిటబుల్స్ కూడా అదే కప్తో యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు కాలీఫ్లవర్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక కప్పు క్యారెట్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక కప్పు పొటాటో యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. వెజిటబుల్స్ అన్నిటినీ మనం పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని వెజిటేబుల్స్ కొంచెంసేపు మగ్గించుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాక బాగా మగ్గించుకోవాలండి వెజిటేబుల్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా టమాటో ప్యూరీ యాడ్ చేసుకున్నానండి. నేను పెద్ద సైజు టమాటాలు నాలుగు వాడానండి ప్యూరీ కోసం. ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు, ఓన్లీ టమాటో ప్యూరీ యాడ్ చేసుకున్నానండి. టమాటా ప్యూరీ అంతా కూడా బాగా వెజిటేబుల్స్లో కలుపుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ దాకా టమాటా అంతా దగ్గరకు అయిపోయిందాక. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. కారం మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. పావ్ భాజీ మసాలా కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నానండి నేను. ఒకసారి ఇలా మసాలాలన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నానండి. చేత్తోనే క్రష్ చేసుకున్నది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వెజిటేబుల్స్ ఉడకడానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేసుకున్నానండి నేను. వాటర్ అంతా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి అంతా వెజిటేబుల్స్ మునిగేలాగా యాడ్ చేసుకున్నానండి వాటర్ నేను. ఆల్రెడీ వెజిటేబుల్స్ అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయాయండి. ఓన్లీ ఒక విజిల్ వేయించుకుంటున్నానండి నేను కుక్కర్తో.
ఒకసారి అంతా ప్రెషర్ అంతా పోయినాక చెక్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, వెజిటేబుల్స్ అంతా కూడా మగ్గిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చిందండి. మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చండి. నేను పప్పు గుత్తితో వెజిటేబుల్స్ కనిపించకుండా మెత్తగా పేస్ట్గా అయిపోయేలాగా సాఫ్ట్గా అయిపోయేదాకా పప్పు గుత్తితో వెనుపుకుంటున్నానండి. వెజిటేబుల్స్ ఏమీ కనిపించకుండా బాగా థిక్గా క్రీమీగా అయిపోయేదాకా మనం మ్యాష్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మ్యాష్ చేసుకున్నాక ఒక వన్ మినిట్ స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. కొంచెం బటర్ యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఒకసారి ఇక్కడ థిక్నెస్ చూడొచ్చండి, సాఫ్ట్గా క్రీమీగా ఉంటుంది. పావ్ భాజీ మసాలా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం బ్రెడ్ని కాల్చుకుందామండి. నేను ప్యాన్ పెట్టుకొని బటర్ యాడ్ చేసుకున్నానండి. బటర్ అంతా కూడా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకున్నాక నేను కట్ చేసి పెట్టుకున్న పావు బ్రెడ్ని యాడ్ చేసుకున్నానండి. రెండు వైపులా కూడా బటర్ యాడ్ చేసుకొని బాగా క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. క్రిస్పీగా ఉంటే బాగుంటుందండి పావు బ్రెడ్. ఇలా రెండు వైపులా కూడా బటర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. స్ప్రెడ్ చేసుకొని మసాలా యాడ్ చేసుకొని కూడా ఫ్రై చేసుకుంటారండి. నేను ఓన్లీ బటర్ యాడ్ చేసుకొని బ్రెడ్ని క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక మాత్రమే ఫ్రై చేసుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం మసాలా కూడా పెట్టుకొని కూడా ఫ్రై చేసుకుంటారండి. మనం బండి దగ్గర తినే సేమ్ టేస్ట్తోనే ఇంట్లోనే ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. పావ్ భాజీ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.